Puducherry ప్రభుత్వ యానం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతులకు వ్యవసాయంలో డైవర్సిఫికేషన్ ద్వారా వెజిటేబుల్ ఇంటిగ్రేటెడ్ హార్టికల్చర్ అభివృద్ధి పథకం ద్వారా కాయగూరలు, విత్తనాలు, మినీ కిట్లు స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి అశోక్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేసే విధంగా ముందుకు సాగి పర్యావరణ కాలుష్యాన్ని నిర్మూలనకి నాంది పలకాలని తెలిపారు. ప్రతి ఇంటిపైన కూడా అన్ని రకాల కూరగాయలు పండించే విధంగా కూడా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని కోరారు. ప్రభుత్వం నుండి రైతులకు అన్ని విధాలుగా కృషి చేయడానికి అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ deputy director Sivasubramanyam, agriculture officer C H Jogiraju, field man I K Khan, D M Vijay Kumar మరియు యానంలో ఉన్న అన్ని గ్రామాల రైతులు, మహిళలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్షాల వల్ల రైతులందరూ కూడా మళ్ళీ నష్టపోయారు. దాన్ని కూడా నేను మాట్లాడడం జరిగింది. ఇన్సూరెన్స్ దాని నుంచి పూర్తిగా కూడా వాళ్ళకి ఎంతవరకు నష్టం జరిగిందో దర్యాప్తు రైతులకు కానీ చుట్టుపక్కల ఎవరెవరు నష్టం జరిగిందో వాళ్ళకి ఆల్రెడీ రిపోర్ట్ పంపించడం జరిగింది. దాన్ని కూడా అతి త్వరలోనే ఎప్పుడు పడిన విధంగానే మనం మళ్ళీ ఇలానే మీటింగ్ పెట్టుకుని దానికి చెక్ మళ్ళీ ఇష్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో ఎవరు కూడా ఆందోళన పడక్కర్లేదు. ఆ దీనికి నేను నేను కూడా ఒక రైతు బిడ్డనే కాబట్టి నేను కోరేది ఏంటి అంటే, ప్రపంచం కానీ ఇవన్నీ కూడా కొంచెం సర్వేగంగా వెళ్ళిపోతున్నాయి, రైతులందరూ వెనక్కి మిగిలిపోతున్నాం కాబట్టి కొంచెం కొత్త పద్ధతులు మీరు చెప్తున్నారు, దానికి ఎంత సహకరిస్తారో గవర్నమెంట్ నుంచి వాళ్ళు సహకరిస్తారు. అదేవిధంగా కొంతమంది పెద్ద రైతులందరూ కూడా కొత్త కొత్త పద్ధతుల్ని కొత్త కొత్త అన్ని అలవర్చుకుంటున్నారు. దాన్ని అన్ని కూడా అలవర్చుకుంటే మనకి మన పెట్టుబడి కానీ దాన్ని ఇంకొక రూపంలో అన్నా మనం తీసుకునే విధానం ఉంటది. దాని కొంచెం అలవాటు చేసుకుంటే, ఎందుకంటే ఎక్కడో తెలంగాణ అక్కడ నీళ్లు చొప్పు ఉండేది కాదు, ఇప్పుడు అక్కడే ఎక్కువ మనకి పండిస్తున్నారు. అదే విధంగా మనదేమో పచ్చని పొలాలు, పచ్చని నీళ్లు అన్ని ఎక్కువ దొరికే మనకు తగ్గిపోయింది. దానికి మనకుండే ఇబ్బందులు మనకున్నాయి. దానికి ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి, ఏ రకంగా ఆలోచించాలనేది ఒక రైతు ముందు అడుగేస్తే మాత్రం ఖచ్చితంగా పది మంది ఇరవై మంది మీకు కొత్తగా తోడ్పడతారు. దానికి ఈ టెక్నికల్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు ఏదైనా, ఎందుకంటే శాసనసభ్యుడిగా నేను ఎంతవరకే చెప్పగలుగుతాను, దానికి మీరు టెక్నికల్ గా మన డీడీ గారు కానీ ఎవరైనా కూడా ఏదైనా కొత్త కొత్త ఇప్పుడు అందరి చేతిలోనే కూడా సెల్ ఫోన్ వచ్చేసింది. ఎక్కడో ప్రపంచంలో అమెరికాలోనో చైనాలో పండించింది కూడా ఏంటి కొత్తగా చెప్పాలంటే దుబాయ్ లో కూడా మొక్కలు మొలుస్తున్నాయి ఎడారిలో. అలాంటిది మనం ఇక్కడ కూడా కొంచెం కొంచెం కొత్త పద్ధతుల్లో చేస్తే మనకి మనం పెట్టుబడి పెట్టిన డబ్బులైనా మనకి దక్కుతాయి, లేకపోతే రైతు ఎప్పుడు చితికిపోతానే ఉంటున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకుంటూ సార్ వీళ్ళ ద్వారా గవర్నమెంట్ నుంచి ఎవరైతే ఏం చేయగలరో వాళ్ళు పూర్తిగా సహకరిస్తారు. దాన్ని మీరు అందరూ కూడా కొత్తగా ఏమైనా ఆలోచించి వారి తరపున కానీ లేకపోతే నా తరపున కానీ మీరు ఏమైనా అడిగితే దానికి పూర్తి సహకారంతో నేను వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. దాని ద్వారా కూడా గవర్నమెంట్ నుంచి ఏదైనా చేయగలమేమో అనేది పూర్తిగా అనుసరించి దాని ద్వారా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ విత్తనాలు మరి అందరూ కూడా చాలా మంది వచ్చి పట్టుకెళ్తున్నారు. దానికి మరి ఎంతవరకు పనిచేస్తున్నాయి ఏంటనేది కూడా రైతులందరూ కూడా డిపార్ట్మెంట్ వారు కానీ పూర్తిగా కూడా మరి మీరు రివ్యూ తీసుకుంటారండి అంతా. సో మీరందరూ కూడా ఇవన్నీ కూడా ఇట్లే వాడుకుంటూ కొంచెం ముందుకెళ్తారు. ఇంకా కొత్త కొత్త పద్ధతులు ఏమైనా ఉన్నాయి కూడా ఆ, అన్ని తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. అదే కాకుండా కొత్తగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేశారు. దాన్ని కూడా రైతులందరూ కూడా ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పిన విధంగానే ఏ రకంగా అయితే కొంచెం ముందుకెళ్తారో కొత్త కొత్త పద్ధతుల్ని కూడా వాళ్ళు అలవాటు చేసే విధంగా ఉన్నారు. కాబట్టి కొంతమంది నిజంగా ఇప్పటికీ కూడా చదువుకుని బీటెక్ ఎంటెక్ చేసి కూడా వాళ్ళకి పొలం ఉంది కాబట్టి రైతాంగం చూసుకుంటారు. నేను కూడా అప్పుడప్పుడు ఇప్పుడు ఇంతే రాజకీయాల్లో వచ్చి కుదరట్లేదు. ప్రతి నెల కొబ్బరి దగ్గరికి వెళ్ళేవాడు నేను. మీ పక్కన దర్యాప్తు పక్కనే కాబట్టి నాకు కూడా అవగాహన ఉంది. దానికి మీరు నేను కూడా కరోనా రాకపోతే ఎలక్షన్ లో లేకపోతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేద్దాం అనుకుని నేను మా పొలంలోనే ఓ రెండు ఎకరాలు రెడీ చేసుకున్నాను. ఈ లోపల కరోనా వచ్చింది, కాలం కాస్త నేను రాజకీయాల్లోకి వచ్చాను, రకరకాల పరిస్థితులు. కాబట్టి ఉన్న స్థాయిలో మనందరం కూడా డబ్బులు ఉంటేనే కాదు, కొత్త కొత్త పద్ధతులు కానీ ఈరోజు మంచి మంచి ఫ్రూట్స్, నిజంగా ట్రాపికల్ ఫ్రూట్స్ అనేవి ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా పెంచగలిగే ఎరువులు కానీ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ అన్ని కూడా దొరుకుతున్నాయి. దానికి తగినట్టుగా కూడా ఈరోజు దర్యాప్తు ఎస్సీ సొసైటీ ఫార్మర్స్ అంటే వాళ్ళకి మూడు నెలలు ఉంటే మళ్ళీ ఆరు నెలలు వరదల వల్ల మూడు ఇంకో మూడు నెలలు ఉండట్లేదు. ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. నేను అప్పుడు కూడా వాళ్ళకి గత జరిగిన దాని మీటింగ్ లో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏంటి అంటే కొత్త పద్ధతులు అది కాకుండానే మనం ఏమన్నా చేయగలమేమో కూడా ఈ ఉన్న టైంలోనే మీరు మూడు నెలలు ఆరు నెలలు చేసే దాన్ని మనం మిగతా టైంలోనే ఏమన్నా పొందగలమేమో కూడా ఆలోచించమని చెప్పి మన లాస్ట్ టైం కూడా ఫ్యామిలీతో కూడా మనం మాట్లాడడం జరిగింది.